విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన పిల్లలు బడిలో ఎదుర్కొనే మరో ముఖ్యమైన సమస్య పారిశుద్ధ్యం, మరుగుదొడ్ల సమస్య. కొన్ని పాఠశాలలకి మరుగుదొడ్లు లేవట. పాఠశాలల్లో చదువుతున్న పిల్లలు అవసరాలకి తగినన్ని లేకపోవటమే కాకుండా ఉన్న 2-3 మరుగుదొడ్లు కూడా అపరిశుభ్రంగా వాడేందుకు వీలుగా లేవట. వాటిని శుభ్రపరిచేందుకు కూడా నీళ్లు పాఠశాలలో అందుబాటులో ఉండవట. దాంతో బడి పిల్లలు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరీ ముఖ్యంగా ఆడపిల్లలకి ఈ పరిస్థితి మరిన్ని కష్టాల్ని తెచ్చిపెడుతూ ఉందట. మంచినీళ్లు, మరుగుదొడ్లు, పరిశుభ్రత అనే 3 సమస్యలు దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఉన్నాయని తేలింది. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు సరికొత్త వంటకాలను పరిచయం చేసే వంటల సందడి ఈ రోజు కూడా మరో సరికొత్త ఐటెంతో రెడీగా ఉంది. ప్రోగ్రామ్ లోకి ఎంటర్ అయ్యే ముందు Lakshmi గారికి welcome చెప్పేద్దామా? నమస్తే అండి Lakshmi గారు.
నమస్తే అండి.
మరి ఈ రోజు మా సకల కోసం ఏ వంటకాన్ని పరిచయం చేయబోతున్నారు?
కక్కర పిట్ట అని ఒరియా స్వీట్ డిష్ అండి.
కక్కర పిట్ట అని స్వీట్ డిష్, అది
పిట్ట, ఎస్. పిట్ట అంటే మీనింగ్ ఏంటంటే ఒక పిండి వంటకం అనమాట ఒరియాలో.
పిండి వంటకం. ఓకే, మనం మామూలుగా చేసుకుంటాం కజ్జికాయలు అవన్నీ చేస్తాం కదా, అలా ఒరియాలో పిండి వంటకం.
మనం ఎప్పుడు అలాగా పిండి వంటకం అనమాట, పిండి వంటకం అంటారు దానికి. కక్కర పిట్ట అని ఇది స్వీట్ డిష్ ఒకటి తయారు చేసేది.
ఓకే అండి, మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
తప్పకుండా. పంచదార, ఇది బొంబాయి రవ్వ, ఇలాచీ, ఇదేమో నేను కొబ్బరి ఇంకా పంచదార కలిపి కొంచెం జస్ట్ ఫ్రై చేసి పట్టుకొచ్చాను అనమాట.
కొబ్బరి పంచదార కలిపి ఫ్రై చేశారు.
ఫ్రై చేశాను కొంచెం జస్ట్. ఇదే ఇలాచీ ఏమో పౌడర్ చేసుకోవాలి, ఇది బొంబాయి రవ్వ, ఇది ఏమో షుగర్ అనమాట.
ఓకే ఓకే అండి, మరి కావాల్సిన పదార్థాలు చూసాం కదా, తయారు చేద్దామా? మరి ఫస్ట్ ఏం చేయాలి?
తప్పకుండా అండి. ఫస్ట్ ఏంటంటే యాక్చువల్లీ ఇది నేను బొంబాయి రవ్వ, వాటర్, షుగర్ కలిపి డౌలా తయారు చేసి పట్టుకొచ్చాను అనమాట.
ఏమేం చేశారు దాన్ని?
యాక్చువల్లీ ఫస్ట్ ఏమో బొంబాయి రవ్వ 2 కప్స్ తీసుకుంటామండి.
బొంబాయి రవ్వ 2 కప్స్ తీసుకుంటాం.
2 cups, 2 cups, 4 cups water, 1:2 అనమాట.
Okay ఓకే
4 కప్స్ వాటర్ పెడతాము. అది బాయిల్ అయ్యేటప్పుడు 2 కప్స్ బొంబాయి రవ్వకి 2 కప్స్ షుగర్ అనమాట.
ఓకే
2 కప్స్ షుగర్ వాటర్లో వేస్తాం. వేసాక అది బబుల్స్ వచ్చి ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు ఈ బొంబాయి రవ్వ వేసేసి కలుపుతాం అనమాట.
ఓకే. So ఫస్ట్ బౌల్ పెట్టుకుని 4 కప్స్ వాటర్ పోసుకుని అందులో కొంచెం వేడైన తర్వాత 2 కప్స్ షుగర్ వేసి బబుల్స్ వస్తున్నప్పుడు మళ్ళీ 2 కప్స్ బొంబాయి రవ్వ వేసుకుని దగ్గరికి ఉడకబెట్టేసుకోవాలి.
కలిపిన తర్వాత షుగర్ వేసుకోవాలి. సో బొంబాయి రవ్వ వేసి ఉడకపెట్టుకోవాలి, దగ్గరికి ఉడకపెట్టుకోవాలి.
సో అలా ఉడకబెట్టుకుంటే ఇలా అవుతుంది.
అది చల్లారిన ఇలా అవుతుందండి.
ఓకే, దీని ఏమంటారు?
కక్కర పిట్ట అంట.
kakarapitta. ఓకే, ఇదే మెయిన్ తయారు రెడీ చేసుకోవాల్సింది.
ఇది మెయిన్ అనమాట.
ఓకే అండి,
తర్వాత ఇంకో బౌల్ తీసుకుని మనం పంచదార కొంచెం కొబ్బరి కొంచెం వేయించుకుంటాం అనమాట.
కొబ్బరి కూరని వేయించుకోవాలి.
కొబ్బరి కూరని వేయించుకుని అందులో షుగర్ వేసేసి షుగర్ మెల్ట్ అయ్యేదాకా ఉంచుతాం.
ఓకే, అంటే దీన్ని ఎందులో ఫ్రై చేయాలి? నార్మల్ ఫ్రై చేయడమేనా?
నార్మల్ హాఫ్ ఏం లేదు.
నేతిలో అలా ఏం కాదు,
నాన్ స్టిక్ ప్యాన్ అయితే నార్మల్. ఒకవేళ మామూలు కడాయి పెట్టుకుంటే కొంచెం హాఫ్ స్పూన్ ఇది ఘీ వేసుకోవాలి.
ఘీ వేసుకుంటాం. ఓకే,
నెక్స్ట్ ఇప్పుడు కడాయి మూకుడు పెట్టి కొంచెం నీళ్ళు పోయాలి. ఒక చిన్న బౌల్లో వాటర్ ఇవ్వండి.
వాటర్ వేయాలండి,
ఇది చేయి తడుపుకుంటూ మనం కజ్జికాయల్లో చేసుకోవాలన్నమాట. ఎస్,
అందులో వాటర్ వేసుకోవాలి. బాల్స్ లాగా చేసారా?
బాల్స్లో చేసేసి
ఓకే
చేయగలదా అంటే ఆయిల్ కూడా తీసుకు పట్టుకోవచ్చు, ఆయిల్ కూడా రాసుకోవచ్చు, కానీ ఆయిల్ బదులు వాటర్ అయితే బెటర్ కదా అని చెప్పి ఇది మళ్ళీ ఇందులో ఈ కొబ్బరి
ఓకే, ఆయిల్ కూడా రాసుకోవచ్చు. ఓకే, అప్పాల్లా చేసుకుని దాంట్లో వేసుకో.
దీని ఏంటంటే యాక్చువల్లీ ఇలా చేసుకుంటే ఏ షేప్లోనే మనం చేసుకోవచ్చు.
ఇది మనం మామూలుగా కచ్చికాయలు అంటారు కదా, ఆ టైప్లో ఉంది.
ఎస్, కజ్జికాయల టైప్లోనే. ఇది యాక్చువల్లీ ఒరియాస్ ఏంటంటే ఏ పండగ వచ్చినా ముందు ఇవి చేసుకుంటారు అనమాట.
ఓకే, డీప్ ఫ్రై అంటే ఆయిల్ పెట్టుకొని చేస్తాము,
ఆయిల్ ఎక్కువ పెట్టుకొని మూకుడు నిండా అందులో కూడా ఫ్రై చేయొచ్చు.
మరి వాటర్లో వేసినా అవుతుందండి?
వాటర్లో వేస్తే ఇది. తర్వాత మరో విధంగా కూడా 4 అంటే 3 టైప్స్ చేసుకోవచ్చు అండి.
ఓకే
ఇడ్లీలో ఆవిరి పట్టచ్చు వీటిని, ఆయిల్లో డీప్ ఫ్రై చేయొచ్చు.
ఓకే
ఇలాగ నీళ్ళు బాగా నీళ్లు మరుగుతున్నప్పుడు అవి వదిలేయాలన్నమాట. వదిలేస్తే అవి ఉడికి ఉడికి పైకి వస్తాయి.
ఓకే,
ఆ పైకి తేలుతున్నాయి అంటే మనకు ఉడికిపోయిందని మనకి ఇదనమాట.
ఓ వాటర్లో కూడా చేయొచ్చు, డిఫరెంట్ కదా, మామూలుగా అంతా ఆయిల్లోనే చేస్తారు.
ఎస్, డిఫరెంట్ అండి. అవునవును,
వేసేద్దామా ఇందులో?
వేద్దాం.
రెడీ అయినవి బాగా మరుగుతున్నాయి కదా. ఓకే అండి, ఇప్పుడు అవి బాగా ఉడికి పైకి రావాలి కదా.
పైకి వస్తాయండి.
ఓకే అండి, మరి పైకి వచ్చినాయి కదా, అయిపోయినట్టేనా?
అయిపోయింది, తీసేద్దాం.
తీసేద్దామా? టిష్యూ వేసుకుని తీసేద్దామా?
టిష్యూ వేసి తీస్తే ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా
వాటర్, ఎక్స్ట్రా వాటర్ అంతా వచ్చేస్తుంది కదా. కానీ వాటర్లో వేసిన విడిపోకుండా అలానే ఉంది కదా.
వస్తాయండి. జాగ్రత్తగా బైండింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా బైండింగ్ చేసామంటే
మొత్తం క్లోజ్ చేసేయాలి కదా?
క్లోజ్ చేసేయాలి. ఒకవేళ విడిపోయినా గాబరా పడాల్సిన పనేం లేదులేండి.
అవునా?
అదేంది కొబ్బరి కూర బయటకు వచ్చేస్తుంది అంతే.
కొబ్బరి కూడా ఆల్రెడీ మన స్వీట్తో ఉంది కాబట్టి
ఇది డీప్ ఫ్రై చేసుకుంటే ఏం బాగుంటుంది, బ్రౌన్ కలర్లో వస్తాయి, చూడడానికి బాగుంటుంది. బట్ ఆయిల్ చాలా పీలుస్తుంది, ఎందుకంటే మనం బాయిల్ చేసాం కదా సూజీ, ఇది బొంబాయి రవ్వ, సో అది కొంచెం బాగా పీలుస్తుంది.
ఆయిల్ ఎక్కువ. అవును.
పొయ్యి ఆఫ్ చేసేయండి.
ఓకే, సో అయిపోయినట్టేనా అండి అది?
అయిపోయిందండి, ఇచ్చేయండి, తీసేసి.
మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా?
రోజా గారు, ఒరిస్సా స్వీట్ డిష్ kakarapitta ready. మీరు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
తప్పకుండా అండి. చూసారు కదండి Lakshmi గారు రెడీ చేసిన kakarapitta. మరి దీన్ని టేస్ట్ చేయబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి. కక్కర పిటాకు కావాల్సిన పదార్థాలు: బొంబాయి రవ్వ, షుగర్, కొబ్బరి కోరు, ఇలాచీ పౌడర్. kakarapitta తయారు చేసే విధానం క్లుప్తంగా. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని 4 గ్లాసులు వాటర్ పోసి మరిగాక 2 కప్పులు షుగర్ వేసి బబుల్స్ వస్తున్నప్పుడు 2 కప్స్ బొంబాయి రవ్వ వేసి ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ కొబ్బరి చిప్పను కోరి దాన్ని వేయించి 2 కప్పులు షుగర్ వేసి బాగా వేపి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని వాటర్ పోసి మరిగించాలి. ఈలోపు ముందుగా రెడీ చేసుకున్న బొంబాయి రవ్వ మిశ్రమాన్ని అప్పాలుగా చేసుకుని మధ్యలో వేయించి పెట్టుకున్న కొబ్బరి కూర మిశ్రమాన్ని ఉంచి మనకు నచ్చిన షేప్ లో వత్తుకుని మరుగుతున్న వాటర్ లో వేసి పైకి పొంగే వరకు ఉంచుకోవాలి. తర్వాత సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకుంటే ఒరియా స్వీట్ డిష్ kakarapitta ready. చూసారు కదండి కక్కర పిటాకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం. మరి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. Lakshmi గారు చాలా మంచి వంటకాన్ని, హెల్తీ ఐటమ్ ని మాకు పరిచయం చేశారండి. Thank you so much.
Thank you,
అలానే మీకు అనూస్ వారి తరపు నుంచి 1000 రూపీస్ గిఫ్ట్ వోచర్, అలానే అనూస్ తరపు నుంచి ఒక మంచి గిఫ్ట్ కూడా.
thank you very much అండి.
చూసారు కదండి Lakshmi గారు రెడీ చేసిన kakarapitta. మరి మీరు కూడా ఇలాంటి వెరైటీ ఐటమ్ ని మాతో పంచుకోవాలి అంటే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 04023556540. ఈ నెంబర్ కాల్ చేసి మీరు కూడా మా వంటల సందడిలో పాల్గొనొచ్చు. సో ఎస్, ఇదండి ఇవాల్టి వంటల సందడి. మళ్ళీ రేపు వంటల సందడిలో మేము ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.